జోరుగా సాగిన ఎలక్షన్స్లో భాగంగా మరి నేడు ఎలక్షన్స్లో హోరాహోరీ పోటీపై గెలిచి మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడుంది అనే అంశం నుంచి బీఆర్ఎస్ పార్టీ మన Begarikancha తెలుసు కదా, ఇక మీర్ఖాన్పేట దగ్గర అయితే మరి ఫ్యూచర్ సిటీ అనగానే దునియా మొత్తం గుర్తుపట్టట్టు చేసారు. మరి ఇంతకు బేగర్ కంచలో ఏమైంది, ఎట్లయింది, అసలు ఎలక్షన్స్ ఎట్లా జరిగినాయి, ఎవరెవరు గెలిచిర్రు, మరి శాలువాలు అయితే కప్పుకురు అడుగుతాయి రెండు ముచ్చట్లు అయితే. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, నా పేరు ఢిల్లీ శివశంకర్ ముదిరాజ్.
ఢిల్లీ శివశంకర్ ముదిరాజ్. ఎట్లున్నావే అన్న?
మంచిగా అంతా మంచిగానే జరిగింది.
చెప్పాలి మన చాలా.
మాకు పోటా పోటీగా కాంగ్రెస్ వాళ్ళు ఏ దానికి పోయినా మనల్ని ఇబ్బంది పెట్టిర్రు. మేము ఏదన్నా మేము ఏదైనా చేసుకున్నప్పుడు పోలీసులను ఫోన్ చేయడము, రప్పించడము ఇవన్నీ జరిగినాయి. మా భూములు మావి మా భూముల నుంచి ఇటాచీలు పెట్టి తీసుకొనిక ట్రై చేసిర్రు. తీసుకొనిక ట్రై చేస్తే ఒక ఉద్యమం చేసినాము. చేసిన తర్వాత మా భూముల జోలికి రాలేదు వాళ్ళు. ఆర్డీఓ గారు కూడా వచ్చారు. ఆర్డీఓ గారు కూడా ఏమంటారు అంటే మీ భూములకు మీకు ఏం లేదని అంటాడు. ఆ విధంగా మాట్లాడు ఆ విధంగా మాట్లాడితే ఉద్యమం చేసిన తర్వాత అది ఆగింది. ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు ఎల ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఎలక్షన్స్లో భాగంగా మీరు ఏ పార్టీ నుంచి పోటీ చేసిర్రు, ఎట్లా గెలిచిర్రు?
అవును, మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినాం. మేము సీనియర్ నాయకులం బీఆర్ఎస్లో. మేము అప్పటి నుంచి కూడా ఒకటే ఒకటే బీఆర్ఎస్ని పట్టుకునే ఉన్నవాళ్ళం. మేము మేము గట్టిగా పోటీ చేసి నలభై ఐదు ఓట్ల మెజార్టీతోనే వచ్చిన నేను. మాది వార్డు నెంబర్లో నలభై ఐదు ఏళ్ళ మెజార్టీ, నలభై ఐదు ఓట్ల మెజార్టీతో నేను నేను రెండో వార్డు నుంచి పోటీ చేసి నలభై ఐదు ఓట్ల మెజార్టీతోనే వచ్చిన నేను.
ఎన్నో వార్డు నుంచి పోటీ? నలభై ఐదు ఓట్లతో. సో రైట్, ఏదేమైనా రెండో వార్డు మీద పోటీ చేసి నలభై ఐదు ఓట్లతో. అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీనివాసన్. శ్రీనివాసన్.
ఎన్నో వార్డు?
ఐదో వార్డు.
ఎన్ని ఓట్లతోటి గెలిచినావు?
గెలవలేదన్నా. కంచుకోట అది మొత్తం, అది కంచుకోట, అది కాంగ్రెస్ కంచుకోటలో పంతొమ్మిది ఓట్లు తెచ్చిన నేను.
పంతొమ్మిది ఓట్లతోటి
పంతొమ్మిది ఓట్లు తెచ్చినా నా, ఓడిపోయినా నేను.
ఓడిపోయినావు. ఏం టెన్షన్ వాడు, ఓడిపోయిన వాళ్ళకే బలం ఎక్కువ ఉంటుంది. రేపటి నుంచి విశ్వ ప్రయత్నాలు చేయ. అన్న నమస్తేనే.
లక్ష్మణ్ నా పేరు. Begarikancha గ్రామ పంచాయతీ fourth సిటీలో మా మీద పోరాటం చాలా జరిగింది. మేము ఎవరికి భయపడకుండా మంచిగా అందరితోటి మేము ఉంది, మాకు బలంగా గెలిపించినారు. నేను ఆరో వార్డుల నిలబడ్డా, నాకు ముప్పై ఏడు ఓట్లు మెజార్టీతో వచ్చింది. అయితే నాకు ఎనిమిది ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చిన దానికి బలంగా గెలిపించారు. అందరికీ ధన్యవాదాలు. మా ప్రతి నాయకులు అందరూ నాకు వెంట ఉండి సహకరించినందుకు కృతజ్ఞతలు చేసేసి మేము అండగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.
సో రైట్, ఏదేమైనా కూడా మరి నాకు ఓట్లు వేసినా గెలిపించారు ప్రజలకు అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను, నేను చేసే సేవకైతే ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పేసి తన మాటల్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి Begarikancha గ్రామానికి మరి ఇప్పుడు పెద్ద పిల్లేరు అనుకోవచ్చు అన్న. నమస్తేనే, ఏం పేరే అన్న?
నమస్తే అన్న, నా పేరు వడితేవతి వెంకటేష్ అన్న.
ఎట్లున్నావే అన్న?
బాగున్నా.
చెప్పాలి, మొత్తం మీద మీ గ్రామానికి ఇప్పుడు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ఎవరంటే మీరే అని చెప్పుకోవచ్చు.
అవును,
మరి చెప్పాలి, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు, ఫ్యూచర్ మొత్తం నీ దగ్గరనే ఉంది. మరి టీవీ చూస్తున్నా మీ ఊరలకి ఏం చెప్తావు?
ఇప్పుడు మన ఊరులో గ్రామం అభివృద్ధి లక్ష్యం అన్న ముందల ఇప్పుడు నాకు సపోర్ట్ చేసిన మా పెద్దలకు, మా గ్రామంలకు మరియు నాకు సపోర్ట్ యువతకు, నా ముందు ధైర్యం నుండి ముందు నుంచిన గ్రామ కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అన్న. ఫస్ట్ నాకు సపోర్ట్ ఫస్ట్ ఏమన్నారంటే, నువ్వు ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది, ఎస్టీ రిజర్వేషన్ వచ్చినప్పుడు నేను ముందుకు వచ్చిన, నాకు ముందుకు వచ్చి నిలబడిన ఫస్ట్ పెద్ద మనుషులు ఏమన్నారు, నువ్వు నిలబడు, మనం ధైర్యంగా మేము మీ ఎంబడి ఉండి పోరాడతాం, మనం గెలిచి చూపిస్తామని నాకు చాలా కృషి చేసి పట్టుదలతో విజయం సాధించిన నాయకులకు మాత్రం నా హృదయపూర్వక నమస్కారాలు అన్న.
వాస్తవానికైతే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ కాదని బీఆర్ఎస్కు ఓట్లు ఎందుకు వేసిరట?
బీఆర్ఎస్ అనేది పార్టీ చాలా గట్టిమైన పార్టీ అన్న. ఇప్పుడు కాంగ్రెస్ పాలన అది ఆరు గ్యానెట్లు అయినా కానీ ఏదైనా కానీ ఇప్పుడు మన మా ల్యాండ్ విషయంలో చాలా దెబ్బ కొట్టిందన్న. మా విషయంలో అయితే మా ల్యాండ్ అనేది మాది ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎకరాలు అన్న, one twelve by one survey.
ఏం చేసింది ఇంతకు?
ఆ సర్వేలో మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మాది ల్యాండ్కి అసలు పట్ట పట్ట ల్యాండే సార్ అది. పట్ట ల్యాండ్కి ఏం చేసిందంటే అది అది ఓల్డ్ కాకుండా.
అంటే ఇరవై ఎనిమిది ఎకరాల పట్టా ల్యాండ్లో ఫార్మాసిటీ ల్యాండ్లో ఏమి అన్న ఇరవై మాకు మాకు తండాకు సంబంధించింది ఇరవై ఎనిమిది ఎకరాలు పట్టా ల్యాండ్, ఫార్మాసిటీ ల్యాండ్. ఈ ల్యాండ్కి ఏం చేసింది, మోసం చేసుకుంటూ ప్రభుత్వం ఏం చెప్పింది, మీ తండాకు సంబంధించిన భూమిని మేము తీసుకోమని చెప్పి మోసం చేసి మమ్మల్ని ఓట్లు మా మా ఓట్లు తీసుకొని గత రెండు సంవత్సరాలు మాకు ముప్పు తిప్పలు పెట్టింది. మాకు అసలు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఎలాంటి రుణాలు రాకుండా మమ్మల్ని రైతులకు ఎంత ముప్పలు తెప్పిందంటే అంత ముప్ప తిప్పలు పెట్టింది. ఇదే వ్యతిరేకతోటి మేము గ్రామం మొత్తము బేగర్గంజ్ తండా, వావిళ్ళకుంట తండా, బేగర్గంజ్ గ్రామము ప్రజలందరం ఒక ఒకటయి ఎట్లయినా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించాలి. ఇదే పట్టుదలతోటి మేము సాధ్యం అనుకు సాధించాలనుకున్నటువంటి భూమిని మేము సాధించుకోవాలి. ఇప్పుడు చేసింది ఏమి లేదు, గత రెండు సంవత్సరాలు మాకు చేసింది ఏమీ లేదు. ఏం చేసినా కానీ పోయిన గవర్నమెంట్ చేసింది తప్ప ఓన్లీ మాటలకే ప్రభుత్వం, ఇది చేతులకేమి కాదు. అందుకోసమని మేము మా సర్పంచ్ గారిని మా కృషితోటి మేము ముందుండి నిలబెట్టి అందరి సహక సహాయ శక్తులతోటి ముందుండి జరిపించి మేము ఒకటి సాధించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినాం.
ఇంతకు ముందుకు బేగర్కంచ్ అంటే ఎవరు గుర్తుపట్టకపోతుంటే కాంగ్రెస్ వచ్చినాకనే, ఫ్యూచర్ సిటీ వచ్చినాకనే గుర్తుపడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది?
అవునవును, కరెక్ట్. అది ఫ్యూచర్ సిటీ ఏం లేదండి, ఫ్యూచర్ సిటీ అది ఓన్లీ పేరుకు మాత్రమే, డెవలప్మెంట్లో మాత్రం ఏమీ లేదు. డెవలప్మెంట్లో డెవలప్మెంట్లో మాత్రం ఏమీ లేదు, ఖాళీ ప్రచారానికి మాత్రమే వాళ్ళు డబ్బులు కొట్టుకుంటూ తప్ప వాస్తవానికి ప్రజలకు చేసింది ఏమీ లేదు.
మీ గ్రామానికి సంబంధించి గతంలో అభివృద్ధి అయిందా? రెండు రెండేళ్ళ అయిందా?
గతంలో అయింది. గతంలో ఏ ఏ అభివృద్ధి అయినా కానీ గత ప్రభుత్వం చేసిందే తప్ప ఈ వచ్చినటువంటి ప్రభుత్వం ఒకటి కూడా చేయలేదు. ఏంటంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, స్కిల్ సిటీ అది అంటున్నారు తప్ప పోయిన గవర్నమెంట్ మెడికల్ మెడికల్ కాలేజ్ తెచ్చింది, రోడ్లు తెచ్చిర్రు, మంచినీళ్ళు మంచినీళ్ళు ఇరవై నాలుగు గంటలు తెచ్చిర్రు, కరెంటు ఇబ్బంది ఉండే కరెంటు తెచ్చిర్రు. చేసింది ఏముంది? మాకేం చేసిర్రు? ఇరవై ఎనిమిది ఎకరాలు మీ భూములు మీకు ఇచ్చేస్తాము, మీరు బాధపడకండి, రాతపూర్వకంగా రాసిచ్చిర్రు. ఏమున్నా కానీ మేము పోతాం, టీజీఎస్ఐసి ఎండి దగ్గర పోతాము, కలెక్టర్ దగ్గర కలెక్టర్ దగ్గర పోమంటారు. ఎక్కడ పోయినా కానీ లాస్ట్కి ఏమంటారు, చేతులు లేపేసారు. కేఎల్ఆర్ సార్ దగ్గర పోయినప్పుడు మా చేతులు లేపేశారు. మా సమస్యలు అడగనికి పోతే ఏమంటారు, మీరెందుకు రండి వచ్చినారు, మీరు బయటికి పోమంటారు, బలవంతా భూములు తీసుకో తీసుకోవాలంటారు. తప్పని పరిస్థితుల్లో హైకోర్టులో మేము పిటిషన్ పెట్టినాము. లాస్ట్ కొన్న ఊపిరి ఉన్నంత వరకు మేము పోరాడుతాము. మా భూములు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదు, ఇచ్చేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో మా భూమి ఇచ్చేది లేదు.
ఇచ్చేదే లేదంటూ. సో రైట్, ఏదేమైనా కూడా Begarikanchaలో ఇక సమస్యలు బాగానే ఉన్నట్టున్నాయి ఇప్పటి సందిగా. మరి రెగ్యులర్గా బేగర్ కంచుడు ఓదే ఇలా బాధలన్నీ అడుచుకున్నాడే. రైట్, ఫైనల్గా మరి నిన్ను నమ్మి నీకు ఓట్లేసిన ప్రజలకు ఏం చెప్తావు?
నన్ను నమ్మి నన్ను గెలిపించిన ఓటర్లకు, Begarikancha గ్రామ యువకులకు, పెద్ద మనుషులకు, నాయకులకు ఎప్పుడు సహకారం తీసుకొని పనిచేస్తాను. వాళ్ళ సపోర్ట్ లేనిది నేను ముందుకోను. వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ బాధ్యత తీసుకొని పనిచేస్తానని నేను మనవి చేస్తున్నాను అంతే.
సో రైట్, ఏదేమైనా కూడా మా గ్రామస్తుల సహ సహకారాలతోటి మరి పక్కకున్నటువంటి తండా గ్రామస్తులందరితోటి ఓట్ల సహకారంతో గెలిచినాను కాబట్టి మా గ్రామస్తులందరూ సూచన మేరకు సహాయ సహకారంతో మా గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే దిశగా ముందుకెళ్తానని చెప్పేసి సర్పంచ్ మనతో పాటు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna, వంటమల్లిగా.